మెరిసే నక్షత్రం 1. కష్టానికి ఫలితం. కష్టం చేసిన వాడెవడో గెలుస్తాడు. కన్నీళ్లు కార్చిన వాడెవడో వెలుగుతాడు. అడుగు ముందుకేస్తే మార్గం కలుగుతుంది. ఒక నమ్మకమే శిఖరాన్ని చూపిస్తుంది. ఓపికతో సాగిపో. చీకట్లు నిన్ను ఆపలేవు, వెలుగు నీకోసమే. విధి రాయలేకపోతే నీ చేతులతో రాయ్ స్వప్నమే. ఓపికతో నడిచిన వాడే గమ్యం చేరుతాడు. పోరాటం చేసిన వాడే విజయాన్ని నాటుతాడు. నారుమొక్క 3. కష్టమే విజయానికి విత్తనం. కష్టం ఒక విత్తనం, విజయం ఒక పండు. నీ చెమటే దానికి నీరు, నీ ఓపికే గడ్డి. వదిలిపెట్టకుండా సాగితే మార్గం సులభమవుతుంది. నీవు నమ్మిన కలలు నిజమవుతాయి. నిప్పు 4. కలల జ్యోతి. అడ్డంకులు వస్తే భయపడకు. నీ కలల జ్యోతి మసకబారనివ్వకు. కష్టాన్ని ఆయుధముగా మార్చి పోరాడు. విజయం నీ కాళ్ల దగ్గరే నిలబడుతుంది. ఒక్క కష్టం చాలు నీ జీవితాన్ని మార్చటానికి. ఒక్క నమ్మకం చాలు గమ్యాన్ని చేరటానికి. పరాజయాలు నీకు పాఠాలు చెప్తాయి. విజయాలు నీకోసం పాటలు పాడుతాయి.